శ్రీ గురుదత్త, జై గురుదత్త. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభాయ నమః. ఆధ్యాత్మిక బంధువులకి, దత్త బంధువులకి అంతమందికి కూడా కృతజ్ఞతాపూర్వక అభివందనాలు తెలియచేసుకుంటూ ఇవాళ మనం సిద్ధపురుషుడు పాకలపాటి గురువు గారి యొక్క దివ్య లీలల వైభవంలో ఇవాళ మనం 3వ రోజు ఇవాళ స్మరణం చేసుకుంటున్నాం. స్మరణం, స్ఫురణం, శ్రవణం. ముందుగా ఎక్కిరాల భరద్వాజ మాషారి పాదపద్మాలకి శిరస్సు వంచి నమస్కారం చేసుకుని, అలాగే పాకలపాడు గురువు గారి యొక్క పాదపద్మాలకి శిరస్సు వంచి నమస్కారం చేసుకుని ఇవాళ లీలా వైభవంలోకి మనం మననం చేసుకుందాం. ఒకసారి భరద్వాజ మాస్టారు రెండవసారి బాబు గారిని దర్శించడానికి వెళితే వాళ్ళిద్దరి మధ్యన ఉండే సంభాషణ ఇవాళ విషయం మనం స్మరణం చేసుకోవాల్సినటువంటి విషయం. బాబు గారి దగ్గర 3 రోజులు ఉన్నారట. బాబు గారి దగ్గర భరద్వాజ మేషారి తాలూకా వివాహ విషయం ప్రస్తావన వచ్చింది. బాబుగారు వెంటనే ఒక కోయి పిల్లవాడిని పిలిచి చెంబుతో నీరు తీసుకురమ్మనమని చెప్పి తమతో కూడా రమణమని అవసరం తీర్చుకోవడానికి అడవిలోకి వెళ్ళారు. వారు అటు వెళ్ళగానే వారి స్థితి ఏమిటి, వారి సాధన ఏమిటి అనే ప్రశ్నలు మన భరద్వాజ మాస్టారు గురువు అయినటువంటి భరద్వాజ మాస్టర్ గారికి మనస్సులో సందేహం వచ్చింది. వారు గమనించినటువంటి 3 విషయాలు ఉన్నాయి. ఇంతటి విస్తారమైనటువంటి అడవిలో క్రూరమృగాలు, పాములు, దొంగల దగ్గర నుండి సర్వం వారి ఆధీనంలో ఉంటాయి. అడవిలోని ఏ గ్రామస్తులు వచ్చి పులి వారి ఊళ్ళోకి వచ్చి పశువులు ఎత్తుకుపోతున్న వారితో చెప్పుకుంటే ఆయన ఆ దిక్కుగా చూసి ఇక రాదులే అని అనేవారు. ఇక మరి వచ్చేది కాదు. ఏ సమయంలో ఎంతమంది వారి దర్శనార్థం హఠాత్తుగా ఆశ్రమానికి వచ్చినా అందరికీ కొద్దిసేపట్లో భోజనం పెట్టేస్తారు. వారి శరీరం పైన నుండి ఇస్త్రీ బట్టలు ఏమాత్రం నలిగినా వాటిని మార్చివేసి మళ్ళీ ఇస్త్రీ బట్టలు వేసుకోవలసిందే. ఇలా సగటున రోజుకి 4-5 సార్లైనా గుడ్డలు మారుస్తూ ఉండేవారు. నేనున్న భరద్వాజ మేషారు ఉన్నన్ని రోజులు ఏ ఒక్కడు వచ్చి బట్టలు ఉతికిన పాపాన పోలేదు. వారు ఎన్ని బట్టలు ఉండాలో ఆశ్చర్యం వేసింది. వెంటనే లేచి కుటీరంలోంచి బయటికి వచ్చి సామానంతా గాలించారు. అంత తరచుగా మార్చి ఎప్పుడూ మంచివి తొడుక్కుంటూ ఉండడానికి కావలసిన వస్త్రాలు లేవే లేవు. విడిచిన గుడ్డ ఎక్కడా కనిపించేది కాదు. చాలా వింతగా తోచిందిట భరద్వాజ మేషారికి. వెనక వంటపాకలో కూడా ఎప్పుడు ఎంతమంది వచ్చినా వడ్డించి పెట్టడానికి తగిన బియ్యం, పప్పు, కూరలు అటువంటి పదార్థాలు కానీ వంట పాత్రలు కానీ లేవు. ఒక పెట్టెలో కొద్ది డైరీలు బైండ్ చేసి పెట్టినటువంటి పాత కళ్యాణ్ కల్పతరు హిందీ పత్రికలు మాత్రమే ఉన్నాయి. 1-2 ఉన్నాయి, పెన్నులు ఉన్నాయి. ప్రత్యేకంగా గూట్లో పాండురంగ మహత్యం, ఉత్తర రామచరిత్రం వంటి గ్రంథాలు ఉన్నాయి. నేను స్వామివారు మన మాస్టారు గారు ఇవన్నీ పరిశీలించడం అయిన తరువాత కొద్ది దూరాన బాబుగారు తిరిగి వస్తున్నటువంటి అలికిడి వినిపించింది. ఆయన 1-2 సార్లు గాండ్రించి ఉమ్మేసినటువంటి శబ్దం అస్పష్టంగా కోయి పిల్లవాడితో మాట్లాడుతూ ఉండటం వినిపించింది. వెంటనే భరద్వాజ మేషారు ఏమీ ఎరగనట్టుగా మంచంలో వచ్చి కూర్చున్నారు. ఇదంతా చేస్తున్నటువంటి నేను చేస్తున్నదంతా ఆయనకు తెలుస్తుందేమో అనిపించి మరుక్షణం ఆయన కుటీరాన్ని మళ్ళీ సమీపించారు. వారి ఎడమ చెయ్యి ఏమిటైందంటే వెంటనే ఎడమ చెయ్యి ఆ కోయ ఎవరైతే ఉన్నారో ఆ గిరిజన యువకుడు భుజం మీద ఉన్నారు. ఆయన ఆ ముంగిట్లో కొంచెం దూరంగా నిలబడి నవ్వుతూ నాకు అతని వైపు కనుబొమ్మలు ఎగరవేశారు. ఇందాకల నుంచి అంతా గాలించావు కదా, నీకేమిటి తెలిసింది, నన్ను ఎగతాళి చేస్తున్నట్లున్నది వారి చూపు. ఇంతలో కోయి పిల్లవాడు కుండతో నీరు తీసుకొచ్చి కాళ్ళ చెప్పులు చేతులు కూడా కడిగాడు. తువ్వాలతో తుడిచి వారు విడిచిన చెప్పులు చూరులో గుచ్చి వెళ్ళిపోయాడనమాట. వారు నన్ను పలకరించిన విధానం నన్ను రెచ్చగొట్టింది. ముసుగులో గుద్దులాట కాక బయటపడి వారిని అడిగేయటం మంచిదనిపించింది. కానీ వారు నిజమే చెబుతారా అనిపించి, బాబుగారు ఒక విషయం అడుగుతాను, నిజం చెబుతారా అన్నానే కానీ అంతటి వారిని అలా అడగకూడదేమో నాకు జంకు కొంచెం సందేహం అనిపించింది. ఆయన అడిగితే నా సమాధానం ఏమిటి, నాకు నిజం చెబితే ఆయనకు ఒరిగేదేమిటి, లేకపోతే ఆయనకు పోయేదేమిటి, అయినా చెప్పిన దానివల్ల మనకు సాధించగలదేముందని బాబుగారు నేను ఊహించినట్లు సమాధానం ఇవ్వలేదు. సరికదా ఎంత హుషారుగా తలగరవేస్తూ ఒకటేమి లక్ష అడుగుతాను అంటూ నా తొడపై చెయ్యి వేసి చరిచి పక్కనే కూర్చున్నారు. వారి సన్నిధిలో నేను గమనించిన లీలలు చెప్పి ఇవన్నీ ఎలా జరుగుతున్నాయంటారు అన్నాను. ఆయన నవ్వుతూ నా ముఖం వేసి పరిశీలనగా చూసి, ఇవేమి పుస్తకాలు లెక్కించానంటే చెబుతాను సరేనా అన్నారు. నేను మాట ఇచ్చాను. అందుకే వారు చెప్పిన విషయాలన్నీ వ్రాయవచ్చో వ్రాయకూడదన్న సందేహంతో మొదటి ముద్రలతో మనం రాయలేదు మాస్టర్ గారు. బాగా ఆలోచించిన తర్వాత వాటిలో కొన్ని అయినా ప్రకటించడం వల్ల సాధకులకు ఎంతమందో ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని భరద్వాజ మేషారు మనకు అందించినటువంటి ఆధ్యాత్మిక అమృత విషయాలు ఇవన్నీ. బాబుగారు కొన్ని నిమిషాలు మౌనంగా కూర్చుని ఇదే గాయత్రి సిద్ధి అంటే, మరికొన్ని క్షణాలాగి అన్ని రూపాల్లో ఉన్న పరమాత్మ శక్తి మనల్ని శాశ్వతంగా అనుగ్రహించడమే గాయత్రి సిద్ధి. అదే మనలో నుండి మనల్ని ప్రేరేపిస్తూ ఉంటుంది. మనం ఎప్పుడూ మరవకుండా శ్రద్ధాభక్తులతో మాతృభావంతో దానిని గుర్తిస్తూ ఉంటే మనమేమీ కోరకుండానే అన్నింటిలోనే ఉంటుంది ఆ శక్తి. చంటి పిల్లలాగే మనకు అవసరమైనవన్నీ చేస్తూ ఉంటుంది. అన్నీ చేసేది అమ్మేనని కృతజ్ఞతతో గుర్తుంచుకోవాలి. మనకు అటువంటి స్థితిని కలిగింది తలంపు వచ్చిన అహంకారం తలెత్తి ఆమె మనకి మధ్య తెర వెంటనే వచ్చేస్తుంది. అప్పుడు కూడా అటువంటి సాధకుడికి పూర్వం తపస్సు వలన కొంత శక్తి ఉండవచ్చు. దానితో అతడు చేసే కార్యాలు మాత్రం తగనివి. పరమాత్మ వద్ద దొంగతనం చేసినట్లే అవుతుంది. ఈ విషయం ఎప్పుడూ ఏమారకుండా ఉండగలడమే గాయత్రి సిద్ధి. గాయత్రి మంత్రం ఎలా జపించాలో తెలుసుకుని జపిస్తే అటువంటి స్థితి కలుగుతుంది అని పాకలపాటి గురువు గారు మా భరద్వాజ మాస్టారికి చెప్పినటువంటి ఉపదేశామృతం అది. ఆ మాట వినడంతోనే భరద్వాజ మాస్టారికి ప్రాణాలు లేచి వచ్చాయి. ఏ మంత్రమైనా సిద్ధి లభించాలంటే మంత్రసిద్ధి పొందిన వారి దగ్గరే ఉపదేశం పొందాలి అని, వారి సేవలో ఉండి దాన్ని అనుష్ఠించవలసిన విధానం తెలుసుకోవాలని వెనక పెద్దల వల్ల విన్నాను. సామాన్యంగా అందరూ ఉపనయనంలో అంతటి వారి వద్ద ఉపదేశం పొందలేకపోవడమే నేటి ప్రజల లోపమని పెద్దల వల్ల విన్నాను. అప్పుడు నాకు ఉపనయనంలో జరిగిన ఉపదేశం పట్ల అసంతృప్తి కలిగి మంత్రసిద్ధి గలవారు లభిస్తే మళ్ళీ ఉపదేశం పొందాలని ఎంతగానో అనుకున్నాను. ఈనాడు ఇటువంటి మహాత్ముడిని చూస్తున్నాను అంటూ నిదర్శనంగా వారిని శక్తి చూసి, ఎవరు పాకలపాటి గురువు గారి తాలూకా శక్తిని చవి చూశారు. ఈ అవకాశం వదులుకుంటే ఇక రాదని అనిపించింది. బాబు గారు, మీరు ఎవరైనా యోగ్యులను ఎన్నుకుని వారికి ఆ మంత్రం ఉపదేశించరాదా? సిద్ధి కలిగి ఉండి గాయత్రి ఉపదేశించేవారు లభించినందువల్ల ఈ ఉపనయనాది సంస్కారాలన్నీ ఈనాడు నిరర్ధకాలవుతున్నాయి అన్నాను. బాబుగారు నవ్వి ఊరుకున్నారు. ఆ నవ్వుకు అర్థమైంది నా మనస్సులో ఉన్న యోగ్యుడు నేనే. మళ్ళీ అదే ప్రశ్న వేశారట. ఈ రోజుల్లో ఉపదేశించగలవారే లేరు, అలాంటి వారున్నా ఉపదేశం పొందగలవారు లేరు అన్నారు. అలా అంటున్నప్పుడు వారి ముఖం ఎంతో గంభీరమైంది, కంఠధ్వని దృఢమైంది. అయినా నేను ఆ ప్రసక్తి విడిచిపెట్టాలనుకోలేదు. ఆదేశించగలిగిన వారు మీరున్నారు కదా అందామనుకున్నాను. కానీ ఆ వాక్యంలో రెండవ భాగం నాకు అవరోధమైంది. నా భావాలు వారికి తెలియకుంటేగా మళ్ళీ చిన్నగా నవ్వారు. నేను ఆ నవ్వుని పట్టించుకోకుండా పట్టుదలగా అడిగాను, అంటే నాకు బాగా అర్థం కాలేదు, వివరించండి అని. బాబుగారు అన్నారు, ఉపదేశం అంటే చెవిలో మంత్రం చెప్పడం మాత్రమే కాదు, ఎక్కడో ఉన్నాడని నువ్వు తలచే పరమాత్మ అన్ని రూపాల్లోని నీలోని కూడా ఈ క్షణంలో ఉన్నాడు అన్న దర్శనం అంటే ప్రత్యక్షానుభవం ఇవ్వగలిగితేనే ఉపదేశం అవుతుంది. ఉదాహరణకి రామకృష్ణ పరమహంస తమ పాదస్పర్శతో వివేకానందుడికి అటువంటి అనుభవం ఇచ్చారు. అలా అయితేనే ఉపదేశం. వారి మాటల్లోని ముఖంలోని ఒక విధమైనటువంటి ఉత్తేజం ప్రకటితమైంది. అంతటి వారు మీరే ఉన్నారు కదా అని అన్నాను. అంతలోనే ఆయన, ఒకవేళ పరమహంస అంతటి వారున్నా ఆయన చేయగల ఉపదేశాన్ని తీసుకోవాలి అంటే వివేకానందటి అంతటి వాడు కావాలి శిష్యుడు. వెంటనే ఉపదేశాల కోసం పరిగెత్తవద్దు అన్న సాయిబాబా గారి వాక్యానికి ఎంత లోతుందో నాకు అప్పుడు అర్థమైంది. సప్తర్షి మండలం నుండి మానవ కళ్యాణానికి అవతరించినటువంటి దివ్యాంశ సంభూతుడు వివేకానందుడి పరమహంసయే ఒకసారి చెప్పారు, వేరే దారి తోచక పోనీ ఎవరైనా దగ్గరకు తీసి వారి సరి అయినటువంటి శిక్షణనిచ్చి అంతటి ఉపదేశానికి అర్హులుగా తీర్చిదిద్దైనా మీరు ఉపదేశించవచ్చు, మంచిది కదా, లేకపోతే ఆ విద్య అంతరించిపోతుంది కదా అని అడిగాను. ఆయన చురుగ్గా ఒక్కసారి నా వైపు చూసి, భరద్వాజ మాస్టర్ గారి వైపు చూసి, అందుకే అంతటి శక్తి కలిగినటువంటి అర్హుడు ఏర్పడ్డప్పుడు మేము శరీరం విడిచాకనే ఉపదేశిస్తాం అన్నారు. 10 నిమిషాలు భరద్వాజ మేషారికి ఏమనాలో తెలియలేదుట. అసలు ఈ రోజుల్లో జరిగేది ఉపదేశమే కాదు, మంత్రానికి శక్తి, బీజము కీలకం. ముద్ర అన్నది 4 ఆయువు పట్ల వంటిది. అవి ఏమిటో తెలిసిన వాడే లేడు. ప్రతివాడు జపం చేసే ముందు ఇది బీజము, ఇది శక్తి, ఇది కీలకం అంటూ మంత్రంలోని భాగాలు ఊరికే చెప్పుకొని తర్వాత నామం జపించినట్లు మంత్రం జపిస్తారు. అది సరికాదు. మంత్రంలో ఒక్కొక్క బీజాక్షరాన్ని ఎలా ఉపయోగించాలన్నది బీజం, శక్తి, కీలకం అన్న పదాలు సూచిస్తాయి. వాటి అర్థం ఏమిటో తెలియకుండా వాటిని వల్లిస్తే ఏమిటవుతుంది? రోడ్డు మధ్యలో కారు చెడిపోయిందనుకో, అప్పుడు రెంచి, స్పానరు, జాకీ అనే పరికరాలు ఉపయోగించి కారు నడిచేలా చేయడం శక్తి, బీజం, కీలకం అన్న వాటి అర్థం తెలిసి వినియోగించడం. అలా కాకుండా కారు ఎదుట కూర్చుని ఆ మూడు పరికరాలని ఎదుట పెట్టుకుని వాటిని చూపిస్తూ వాటి పేర్లు చెప్పినంత మాత్రాన కారు నడవనట్లే ఆ బీజాక్షరాలు వల్లించడం వలన దాని మంత్రం సజీవంగా కాజాలదు. కుర్చీలో కూర్చుని ఆ పరికరాలను కూర్చోబెట్టి అవి చేస్తే అవుతుందా? అవదు. అలాగే చెప్పారు. ముద్ర అంటే కూడా చేతులు వేళ్ళు కొన్ని భంగిమల్లో ఉంచడం అనుకుంటారు. వాస్తవం అది అంత మాత్రమే. అయితే వాటిని గురుముఖత తెలుసుకోవలసిన అవసరమేమిటి? వాటి ఫోటోలు చూసి ఎవరైనా నేర్చుకోవచ్చు కదా. మన చేతులు వేళ్ల మనలోని క్రియాశక్తులకి సంకేతాలు. ఆ క్రియాశక్తులు మనం ఏ రీతిగా వినియోగించుకుంటే మాత్రం మంత్రం శక్తివంతమవుతుందో తెలుసుకోవాలి. వాటిని అలా పెట్టుకోగలగాలంటే అది తెలిసిన గురువు దగ్గరికి వెళ్ళి కావలసినటువంటి యోగ క్రియలను అభ్యసించాలి అన్నారు పాకలపాటి గురువు గారు. అప్పుడు భరద్వాజ మేషారు అన్న ఆశలు అడియాసలయ్యాయి. సర్వము తెలిసిన వారు సమర్థులు ఇలా అంటూ ఉంటే నా వంటి ముముక్షుల గతి ఏం కావాలి అని బాబుగారు అన్నారట. నన్నే కాదు, ఎప్పుడు ఎవరిని మంత్రం ఉపదేశించమని అడగవద్దు. ఎవరికైనా నీ వద్దకు వచ్చి నీకు ఉపదేశిస్తాను, నీకంతా జరుగుతుంది అని చెప్పినా నమ్మకు. ఉపదేశం అంటే ఏమో తెలిసిన వాడెవడో అలా అనడు. తెలిసిన వాడెవడో అసలు ఉపదేశం తీసుకోవడం ఎంతో బాధ్యతతో కూడి చేసుకోవాల్సిన మంచి పని. దానిని ఉపయోగించాలంటే కొద్దో గొప్ప దాని నిర్మాణము, అది పనిచేసే తీరు తెలుసుకోవాలి. మధ్యలో ఏ ఇబ్బంది వచ్చినా దాన్ని చక్కదిద్దుకోవడం చేతనవ్వాలి. పెట్రోల్ అయిపోయి పెట్రోలు, ఆయిలు, సేఫ్టీ, స్టెప్నీ, చక్రాలతో గాలి సరిగా ఉన్నాయో లేదో చూసుకోవాలి. బాగా డ్రైవింగ్ వచ్చి ఉండాలి. కారణం ఆ కారుకు డ్రైవరు నువ్వు కాబట్టి. ఆ మాటలు వింటూ ఉంటేనే, బాబు గారు ఆ మాటలు చెబుతూ ఉంటేనే భరద్వాజ మేషారికి నిరుత్సాహం కలిగిందట. అయినా ఇలా అన్నారట. అయితే మరికొంతమందికి మంత్రం ఫలించినట్లు కనిపిస్తుంది. అది కాక పెద్దల వద్ద వెళ్ళి ఉపదేశం పొందినది లాభం లేదంటారు కదా. దేశంలో ఎంతోమంది ఉపదేశాలు చేస్తున్నారు, ఎంతో పొందుతున్నారు కదా అన్నారట. బాబుగారు వెంటనే చెప్పారు, దానికే ఉంది, ఉపనయనాలు, పెళ్ళిళ్ళు, తద్దినాలు కేవలం లాంఛనాలుగా మారిపోయాయోయ్. ఉపదేశం అలాగే అయిపోయింది. దాని అర్థం తెలియక చేసేవారు కొందరైతే 10 మందిని తమ కాళ్ల వద్ద కట్టేసుకోవడానికి మరికొందరు ఉపదేశాలు చేస్తూ ఉంటారు. ఏ కొద్ది మందికైనా మంత్రం ఫలించినట్లు కనిపిస్తే అందుకు కారణం పూర్వజన్మ సంస్కారంగా వారి సత్వగుణం బలంగా ఉండడం వల్లే. అటువంటి వారికి నామజపంతో కూడా అలాంటి ఫలితమే ఇస్తుంది. వారు గాయత్రి మంత్రం జపించినా నేను చెప్పిందంతా తెలియకపోతే దానికి నామంగా జపించినట్లే అవుతుంది, కానీ జపం అవదు.
రెండింటికీ తేడా ఉన్నది. నామజపంలో శరణాగతి ఇమిడి ఉంది కాబట్టి మన హృదయంలోని భగవంతుడే మనకు తగినటువంటి మార్పు తెస్తాడు. మంత్రజపంలో బాధ్యత మనపై కూడా ఉంటుంది. మంత్రానుష్ఠాన విధానం తెలుసుకుని చేయడం మన బాధ్యత. అయితే మా వంటి వారి గతి ఏమిటి అని అంటే అడిగారట భరద్వాజ మాస్టర్. దానికేమి, నువ్వు పోతున్న మార్గం కూడా రాజబాటే. ఇంత బాధ్యత వహించి పొంది సాధించేవారు ఏ స్థితి పొందుతారో దాన్ని నువ్వు కూడా మార్గంలో వెళ్ళి చేరుతావు. నీవు పోతున్న మార్గం టూరిస్ట్ బస్సులో సీటు రిజర్వ్ చేయించుకోవడం లాంటిది. భక్తి శ్రద్ధలనే ఛార్జీ చెల్లించుకుంటే ఆ బస్సు వాడే నిన్ను గమ్యం చేరుస్తాడు. మధ్యలో బస్సుకి ఏ ఇబ్బంది వచ్చినా బాధ్యత అతనిదే. నీకు భోజనం, కాఫీ మొదలైనటువంటి వసతులు కూడా అతనే చేకూరుస్తాడు. అతనిపై విశ్వాసం ఉంచి సమయానికి బస్సులో హాజరవడమే నీ పని అని అన్నారు. అప్పుడు బాబుగారి నోటి వెంట సాయినాథుడే అలా నాటి తమ ఆదేశానికి అర్థం వివరిస్తున్నారని వెంటనే స్ఫురించింది. నేను వెళుతున్నటువంటి ఆధ్యాత్మిక పదంలో అంతర్భాగంగా బాబుగారు బాధ్యతలన్నీ స్వీకరించి వివాహం చేసుకోమని చెప్పారని, అది కూడా వారి ద్వారా సాయినాథుడు వారికి అందించిన సందేశమని అర్థమైంది. ఒక వంక రుణానుబంధాలు నా సాధనకు అంతరాయం కాకుండా సలహా ఇచ్చారు. అటు తర్వాత నా కర్తవ్యాన్ని స్పష్టం చేశారు. అందుకు నిదర్శనం తర్వాత షిరిడిలో సాయి కూడా అటువంటి ఆనాటి ఆదేశాన్ని ధృవపరిచారు. అంతేకాదు, సాటి వారికి ప్రత్యక్షంగా నేను ఎలా సేవ చేయాలో కూడా ఆయనే చేసి చూపించారు. వచ్చిన భక్తులకు ఆయన భోజనం పెట్టదలిచినప్పుడు వంట దగ్గర నుండి సర్వం వారే స్వయంగా చేసేవారు. అంతేగాని వంట చేయడానికి కొందరిని, వడ్డించడానికి కొందరిని పురమాయించుకుని వారు కర్రపెత్తనం మాత్రమే చేసి అదే సేవా కార్యం అనలేదు. యథాశక్తి మనం అలాగే చేయాలని వారి బోధన. ప్రతి మనిషి ఆత్మీయతతో తన వద్దకు వచ్చినటువంటి పేదలకి, అతిథులకి స్వయంగా వండి లేక ఇంట్లో వండించి పెట్టాలి. ఇది ఆత్మీయత, అతిథి సేవ అన్నవి నిత్య జీవితంలో సామాన్యమైనటువంటి భాగాలు కావాలి. కానీ ప్రత్యేకంగా ఒక ప్రదర్శనగా, ప్రత్యేకమైన కార్యక్రమంగా జరగడం తమ లక్ష్యం కాదని మనకి పాకలపాటి బాబు గారి తాలూకా భావము, ఆశయం, అభిప్రాయం. షిరిడీ సాయి భావమును కూడా అందుకే వారు ప్రత్యేకించి వారు భక్తుల పాలిట సామూహిక సేవా కార్యక్రమాలు జరిపించమని ఆదేశించలేదు. అదే భక్తులకి అటువంటి సామూహిక సేవా కార్యక్రమాలు ఆచరించమని ఎప్పుడూ చెప్పలేదు. అదే ప్రకృతి సిద్ధమైన పద్ధతి. మనకు వృక్షాలు, పైర్లు, పశువులే అలాగే సేవ చేస్తున్నాయని పాకలపాటి బాబు గారు ఇచ్చినటువంటి ఉపదేశామృతం. ఇక్కడికి ఇది సమాప్తం.